Welcome to Duniya in Das minute. ఇవాళ మన దునియా ఇన్ దస్ మినిట్లో మూడు విషయాల గురించి మనం మాట్లాడుకోబోతున్నాం. మొదటిది, పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు మీద మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ కేసు పెట్టాడు. పవన్ కళ్యాణ్ ఆఫీస్ని ఉపయోగించుకొని ఆయన సొంత ప్రయోజనాల కోసం టికెట్ రేట్లు పెంచుకున్నాడు. ఇది ఆయన ఏదైతే రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఉప ముఖ్యమంత్రి కింద పదవి తీసుకున్నాడో దాని ఉల్లంఘన కింద వస్తుంది. కాబట్టి ఆయన మీద కేసు పెట్టి ఇక నుంచి సినిమాలు చేయకుండా చూడండి అని చెప్పనని మాజీ ఐఏఎస్ విజయ్ కుమార్ గారు కేసు పెట్టారు. ఇక దీని మీద సోషల్ మీడియాలో వాదనలు ఎలా ఉన్నాయి అని అంటే, పవన్ కళ్యాణ్ సినిమా తీస్తే తప్పేంటి, ఇదేమన్నా మొదటిసారా? అంతకుముందు ఎన్టీఆర్ కూడా వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర సీఎంగా ఉంటూ సినిమా తీశాడు. తీయటంతో పాటు సచివాలయం ఉద్యోగాలకి టికెట్లు అమ్మి పెట్టాలి అని చెప్పని టార్గెట్ కూడా ఇచ్చాడు అని చెప్పనని ఒక పెద్ద ఆయన జనసేన అభిమాని చెప్తున్నాడు. యా దాంతోపాటు సైనిక్స్ చెప్పే ఏదైతే వాదన ఉంటుందో, రైతులకు ముప్పై కోట్లు ఇచ్చాడు, లేదనుకుంటే అందరినీ బాధ్యతగా చూసుకుంటాడు, స్త్రీ పక్షపాతి అని చెప్పనని అది ఏదో చెప్తూనే ఉన్నారు. అండ్ మొదటిసారిగా పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టారు కాబట్టి దీన్ని ఒక వింత విషయం కింద చూస్తూ అభిమానులు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు. ఇక వాళ్ళ వాదన పక్కన పెడితే, నిజంగానే ఉప ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి హోదాలో ఉండి క్యాబినెట్ నిర్ణయాన్ని తనకు అనుకూలంగా మార్చుకుంటే గనక అది సీక్రెసీ ఆఫ్ ఓత్ని వైలేట్ చేసినట్టు అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు హరిహర వీరమల్లు సినిమా రిలీజ్ చేసి పెద్ద సంపాదించింది కూడా ఏమీ లేదు. అది అట్టర్ ఫ్లాప్ కింద నిలిచింది. మొదటి రోజు థియేటర్లో జనాలందరూ నిద్రపోయారు. సో అలాంటి సినిమాలు చేసి ఆయన ఎందుకు ఆయన ప్రతిష్టను నేలబారు చేసుకుంటున్నాడో ఆయనకే అర్థం కావాలి. హాయిగా ప్రజా సంక్షేమం మీద దృష్టి పెట్టి ఈ ఐదేళ్లు అయిపోయిన తర్వాత కావాలి అని అంటే ప్రభుత్వ అండదండలు లేకుండా సినిమాలు రిలీజ్ చేసుకోవడం ఉత్తమం అని చెప్పని మేము అనుకుంటున్నాం. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇండియా అలయన్స్ కూడా వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ని నిలబెట్టబోతుంది. నార్మల్గా అయితే ఇండియా అలయన్స్కి నెంబర్స్ లేవు, ఖచ్చితంగా ఓడిపోతుందని తెలిసినా కూడా వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్ నిలబెట్టబోతుంది. అయితే ఈసారి అదృష్టవశాత్తు వైస్ ప్రెసిడెంట్ క్యాండిడేట్గా డిసైడ్ చేసిన అతను మన తెలంగాణకు సంబంధించిన అతనే. సుప్రీంకోర్టు మాజీ జడ్జ్ జస్టిస్ వి సుదర్శన్ రెడ్డిని India alliance vice president candidate కింద ఎన్నుకుంది. కాంగ్రెస్ ప్రెసిడెంట్ మల్లికార్జున ఖర్గే అది ఇందాక అనౌన్స్ చేశారు. అయితే ఇప్పుడు ఈ పోటీ చాలా కీలకంగా కాబోతుంది. ఎందుకు అని అంటే ఇండియా అలయన్స్కి నెంబర్స్ లేవు, బీజేపీ అలయన్స్కి కూడా తక్కువ నెంబర్సే ఉన్నాయి, బొటాబొటీ మెజారిటీ సంపాదించే నెంబర్సే ఉన్నాయి. కాబట్టి విడిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి, నవీన్ పట్నాయక్, కేసీఆర్ లాంటి వాళ్ళు కీలకం కాబోతున్నారు. అయితే మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఇప్పటికే జగన్మోహన్ రెడ్డి ఇండియా అలయన్స్కి నేను ఓటు వేయట్లేదు, మీకే ఓటేస్తాను అని రాజ్నాథ్ సింగ్కి హామీ ఇచ్చినట్టు తెలుస్తుంది. ఇక అయితే దీని మీద వాదనలు ఎలా ఉన్నాయి అని అంటే, ఇండియా అలయన్స్కి నెంబర్ లేకపోయినా సరే ఒక లీగల్ ఇన్యూమినరీ నుంచోబెట్టడం ద్వారా ఏదైతే ప్రస్తుతం దేశవ్యాప్తంగా నడుస్తున్న ఓట్ చోరీ అనే కాన్సెప్ట్ ఉందో, రాజ్యాంగ వ్యవస్థలన్నీ కాంప్రమైజ్ అయిపోయినాయి బీజేపీతో అని చెప్పున్నాను, ఏదైతే రాహుల్ గాంధీ కానీ అపోజిషన్ పార్టీలు కానీ నిందలేస్తున్నాయో, ఆరోపణలు చేస్తున్నాయో, వాటిని బలపరిచే విధంగా ఒక జస్టిస్ని నిలబెట్టడంతో దేశంలో ఉన్న ప్రజలందరికీ ఒక మెసేజ్ పంపినట్టు ఉంటుంది అని చెప్పునని ఇండియా అలయన్స్కి సంబంధించిన సపోర్టర్స్ ఫేస్బుక్లో అంటాం చూస్తున్నాం మనం. ఇక దాంతోపాటు వాళ్ళందరూ ఆసక్తిగా ఎదురు చూస్తుంది ఒక రెడ్డి కులపుకి సంబంధించిన ఆయన, దాంతోపాటు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన అతను కావడంతో జగన్మోహన్ రెడ్డి, కేసీఆర్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు అని కాంగ్రెస్ అభిమానులందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు సోషల్ మీడియాలో. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈయన వైస్ ప్రెసిడెంట్ కింద గెలవకపోయినా సరే దేశం మొత్తం మీద కూడా మేము నీతి నిజాయితీతో నిలబడిన అతన్ని నుంచోబెట్టబోతున్నాం అని చెప్పనని ఒక మెసేజ్ ఇస్తాడు రాహుల్ గాంధీ జనాలందరికీ. ఎలక్షన్ కమిషన్ మీద ఈ నిర్ణయంతో ఇంకా ఒత్తిడి పెరగబోతుంది రాబోయే రోజుల్లో అని ప్రజలందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు, నెక్స్ట్ ఏం కాబోతుంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఏపీ గవర్నమెంట్ అమరావతి అనే ఇష్యూ మీద కొంచెం ఇన్సెక్యూరిటీతో ఉన్నట్టు మనకు అనిపిస్తుంది. ఎందుకు అనంటే అమరావతిలో వరదలు వచ్చినాయి, మునిగిపోయింది అని చెప్పనని Suman T V, Sakshi T V, N T V లాంటి వాళ్ళు న్యూస్ బులెటిన్ రన్ చేస్తే వాళ్ళ మీద కేసులు పెట్టిన చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇప్పుడు ఒక అడుగు ముందుకేసి ఫేస్బుక్లో పోస్టులు పెట్టుకున్న వాళ్ళ మీద కూడా కేసులు పెడుతుంది. సుభాష్ చంద్రబోస్ అనే ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగి మీద కేసు ఫైల్ చేయబోతుంది తెలుగుదేశం ప్రభుత్వం. ఎందుకు అనంటే ఆయన వేటు న్యూస్లో వచ్చిన అమరావతిలో వరద నీరు తరలింపు కోసం కన్స్ట్రక్షన్ డ్యామ్స్ కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు అని చెప్పనని వేటు న్యూస్లో వచ్చిన దాన్ని పోస్ట్గా వేస్తే అది విష ప్రచారం అని చెప్పనని ఈరోజు ఈనాడుతో పాటు ఆంధ్రజ్యోతిలో కూడా దాన్ని ప్రచురించారు. ఈనాడు వాడైతే కొంచెం ముందుకేసి అసలు ఒక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగిగా ఉండి నీకు జీతం ఇచ్చే ప్రభుత్వం మీద విషం చిమ్ముతావా అని చెప్పునని ఒక పెద్ద ఆర్టికల్ ఆయన మీద రాయటం జరిగింది. ఇక దీని మీద సోషల్ మీడియాలో వాదనలు చూస్తే తెలుగుదేశంకి సంబంధించిన వాళ్ళు చెప్పేది ఏంటనంటే అమరావతి మీద తప్పుడు ప్రచారం చేసే వాళ్ళ మీద దేశద్రోహం కేసులు పెట్టాలి. అండ్ దాంతోపాటు కూటమిలో ఎవరైతే బీజేపీ కూడా భాగంగా ఉందో వాళ్ళు చెప్పేది ఏంటంటే ఈ పర్సన్ అనే అతను సుభాష్ చంద్రబోస్ అనే పర్సన్ బేసిక్గా హిందూ ద్వేషి కూడా, సో ఛాన్స్ దొరికింది కాబట్టి ఒకేసారి ఆయన జైల్లో వేసి మళ్ళీ బయటికి రాకుండా చూడొద్దు అని చెప్పిన బీజేపీ అభిమానులు చాలా బలంగా కోరుకుంటున్నారు. ఇంకా టీడీపీ అభిమానులు చెప్పేది ఏంటంటే అమరావతి మీద ఏడ్చే వాళ్ళలో తొంభై తొమ్మిది శాతం మందికి అమరావతి కాదు ఇంకోటి కాదు, వాళ్ళందరికీ కమ్మ కులం అంటే ఈడుపు. వీళ్ళు వైసీపీకి సపోర్ట్ చేయడానికి కారణం కూడా అదే, కమ్యూనిస్టులు అని చెప్పుకొని, ఏథీయిస్టులు అని చెప్పుకొని, మేధావులు అని చెప్పుకొని, దళిత కులాలకు సంబంధించిన వాళ్ళని చెప్పుకొని వీళ్ళు ఏడుస్తూనే ఉంటారు. సో వీళ్ళందరూ ఒక ఎజెండా నడుపుకుంటున్నారు కాబట్టి వీళ్ళ మీద స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకోవాలి గవర్నమెంట్ అని అనుకుంటుంది. ఇక వైసీపీ తరపున ఆరోపణ అయితే మీరు ఆయన మీదకు పోతున్నారు కదా కేసులు పెట్టుకొని ఆయన ఇది చేశాడు అది చేశాడు అని, ఒకవేళ అమరావతి కనుక నిజంగా మునిగిపోకుండా ఉంటే మీరు అక్కడికి వెళ్ళి సెల్ఫీ పెడతారా అని చెప్పునని ఒక వైసీపీ అభిమాని అన్నాడు. తర్వాత వీళ్ళు చెప్పేది ఏంటంటే వైసీపీ అభిమానులు ఒక పెద్ద రియల్ ఎస్టేట్ ప్రాజెక్టు, పెద్ద గ్రీన్ఫీల్డ్ సిటీ అని చెప్పి చెప్పుకుంటున్న అమరావతిలో వరద వస్తే మేమందరం విష ప్రచారం చేస్తున్నామని మీరు అంటున్నారు కదా, మరి అదే జగనన్న కాలనీలు అని చెప్పునని గత ప్రభుత్వంలో పేదవాళ్లకు సొంత ఇంటి కల నెరవేర్చడానికి జగన్ ఇచ్చిన కాలనీల మీద మీరు కూడా విష ప్రచారం చేశారు కదా, మరి మీరు ఇప్పుడు నీతులు చెప్తున్నారు ఏంటి అని చెప్పినని జగన్ మీడియా అంటుంది. వైసీపీ సోషల్ మీడియాకి సంబంధించిన వాళ్ళు ముఖ్యంగా ఈ ఆరోపణలు చేస్తున్నారు. వీళ్ళిద్దరిని పక్కన పెడితే ముందు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, అమరావతి మీద వరద ఉందా లేదా అని చెప్పనని రిజిస్టర్డ్ బ్రాడ్కాస్టింగ్ మీడియా సర్కిల్స్లోనే రెండు వైపుల వాదనలు ఉంటే, ఒక సగటు వ్యక్తి, సోషల్ మీడియాలో ఉండే వ్యక్తి ఏది నమ్మాలో అది నమ్ముతాడు. దాన్ని బట్టే అతను ఆరోపణ చేస్తాడు లేదా ఒక పోస్ట్ పెడతాడు. అది ఫేక్ అని చెప్పినని గవర్నమెంట్ అతన్ని ఎడ్యుకేట్ చేయాల్సింది పోయి అతని మీదనే తిరిగి కేసు పెడితే, ఇక ఇదే విధంగా కొనసాగితే గనక ఈసారి వైసీపీ ప్రభుత్వం వచ్చినప్పుడు వీళ్ళు వైజాగ్ రాజధాని మీద నిందలు మోపితే వాళ్ళు కూడా కేసులు పెట్టడం జరుగుతుంది. సో ఈ సంస్కృతిని వేడనాడి డెమోక్రటిక్గా ఆలోచించాలని మనం కోరుకుందాం. ఇక ఇక్కడితో ఇవాళ దునియా ఇన్ దస్ మినిట్స్ సమాప్తం.